హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను చింతకాయ ముడితొక్కు ప్రిపేర్ చేస్తాను కదండి లాస్ట్ ఇయరు. ఆ ముడితొక్కు తోటి ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. అప్పుడు పచ్చిమిర్చితో చేసి చూపించాను, ఇప్పుడు ఎండుమిర్చితో చేసి చూపిస్తానండి. ఈ తొక్కుతోటి చాలా వెరైటీస్ పచ్చళ్ళు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఎండుమిర్చితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ నెక్స్ట్ దీనికోసం ముందుగా ఒక 7-8 ఎండుమిర్చి తుంపి పెట్టుకున్నానండి పక్కన. అంటే మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. నేనైతే ఒక 7-8 ఎండుమిర్చి వేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మినపప్పు బాగా వేగాలండి, వేగితే పచ్చడి రుచి బాగుంటుంది. అలాగే ఎండుమిర్చి లాస్ట్లో వేస్తున్నానండి, ముందే వేస్తే మాడిపోతాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసి ఇప్పుడు ఈ రోలు కడిగి నీట్గా తుడిచిపెట్టుకున్నానండి. ఇప్పుడు ఎండుమిర్చి వేపిన పోపంతా చల్లారిపోయింది. ఇప్పుడు దీని రోల్లో వేసుకుని దంచుకుందాము. ఇది మెత్తగా దంచుకోవాలండి. దీంట్లో నేను ఉప్పు వేయట్లేదు, ఎందుకంటే చింతకాయ తొక్కులో ఉప్పు పసుపు రెండు ఉన్నాయండి. మనకు అది సరిపోతుంది, ఇంక వేసుకోక్కర్లేదు. ఇప్పుడు అంతా కూడా ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఇందులో మళ్ళా చింతకాయ తొక్కు వేసుకుని దంచుకుందామండి మెత్తగా. ఈ చింతకాయ తొక్కు మనం కారానికి సరిపడగా తీసుకోవచ్చు. నేను 3 స్పూన్లు చింతకాయ తొక్కు తీసుకున్నానండి. ఇవి మెత్తగా దంచేస్తాను. ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుందామండి. నేను ఒక గుప్పెడు వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. దీన్ని కూడా మెత్తగా దంచుకుందాము. ఇలా రోట్లో దంచుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం అంతా కూడా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయ నేను ఇలా పొడవుగా ముక్కల కింద కట్ చేసి పెట్టానండి. ఈ ముక్కలు ఇందులో వేసుకుని కచ్చాబచ్చాగా దంచుకుందాము. మెత్తగా దంచుకోకూడదండి. ఈ ఉల్లిపాయ అంతా కూడా కచ్చాబచ్చాగా దంచేసుకోవాలి. దంచుకుని ఉప్పు అన్నీ సరిపోయినాయి లేదో చూసుకుందామండి. కారం అన్నీ నాకు సరిపోయినాయి, ఇదే టైంలో చూసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. చూడండి, మొత్తం అంతా కూడా తీసేస్తున్నాను. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము ఈ పచ్చడి అంతా కూడా. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఉల్లిపాయ కూడా కరకరలాడుతూ బాగుంటుంది పచ్చళ్ళలో. ఇప్పుడు అంతా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక పావు టీ స్పూను ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుందండి పచ్చడికి. ఇలా వేగాక ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో 2 తుంపి పెట్టిన ఎండుమిర్చి, అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఇదే బాండీలో ఈ పచ్చడి వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుందామండి. బాగా కలిపేసుకుని ఈ పోపంతా అంటేలాగా పచ్చడి అంతా కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత నేను మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకున్నాను. నేను స్టవ్ ఆపే చేస్తున్నానండి ఇదంతా కూడా. ఇప్పుడు ఇదిగోండి, సర్వింగ్ బౌల్లోకి తీస్తాను. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా chinthakaya kothimeera ullipaya pachadi prepare అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో వేసి కలుపుకు తింటే ఎంత బాగుంటుందోనండి. నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే కనుక చాలా చాలా రుచిగా ఉంటుందండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.